హలో అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్‌లో మీ మీద ఎలాంటి చేంజెస్ వచ్చాయి? ఎలాంటి చేంజెస్ అనేది మనం చూడొచ్చు అనేది చూద్దాం. అలాగే మీ ఫీలింగ్స్‌లో మీ పర్సన్ మీద, అంటే మీ పర్సన్ మీద ఉన్న ఫీలింగ్స్‌లో మీలో ఎలాంటి చేంజెస్ వచ్చాయి? సో, మీ పర్సన్ ఫీలింగ్స్‌లో చేంజెస్ అలాగే మీ ఫీలింగ్స్‌లో చేంజెస్ అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయొచ్చు. సో that ఏంటంటే నోటిఫికేషన్స్ అనేవి మీకు టైమ్ టు టైం వస్తాయి. నేను ఎప్పుడు పోస్ట్ చేసినా కానీ వీడియో మీకు నోటిఫికేషన్స్ అనేవి తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకే, నా వీడియో పోస్ట్ అయిందనేసి. ఓకే, నోటిఫికేషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి ఆన్ చేసుకోవడం. అండ్ ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారో, సపోర్ట్ చేస్తున్నారో, thank you so much అండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలి, ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీ పర్సన్ సిన్సియర్‌గా ఉన్నారా లేదా, ఆ పర్సన్ విషయంలో మీరు ఎలాంటి స్టెప్ తీసుకోవచ్చు, లేదంటే మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ చేయాలా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీ పర్సన్ విషయంలో మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సో that ఏంటంటే మీకు క్లారిటీ అనేది వస్తుంది మీ పర్సన్ గురించి తెలుసుకోవడానికి. అండ్ ఆ పర్సనల్ రీడింగ్ తీసుకోవడానికి నా నంబర్ టైటిల్లో ఉంటుంది. ఆ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. సో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మీ ఎనర్జీ నుంచి నేను స్టార్ట్ చేస్తాను. సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో, అంటే మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం ఫస్ట్. ఓకే, ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చేస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. Seven of Swords, Four of Cups, Three of Pentacles, Three of Swords, Knight of Wands, the Hanged Man. Okay, ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీ ఎనర్జీలో మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి ఉంటారు. మీ పర్సన్ వల్ల మీరు చాలా హర్ట్ అయ్యారు. అండ్ మీరు చాలా చాలా డిసప్పాయింటెడ్‌గా కూడా ఫీల్ అయ్యారు. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు చాలా చాలా ఏమంటారు, మీ హార్ట్ చక్ర అనేది కూడా బ్లాక్ అయింది పర్సన్ వల్ల. అంటే మీకు ఏదైతే ట్రస్ట్ ఉందో అది పోయినట్టుగా కనిపిస్తుంది. అంటే మీకు ఎలా అనిపిస్తుందంటే ఎవరినైనా నమ్మాలి అంటే కూడా మీకు అంత ఇప్పుడు ఈజీ కాదు. అండ్ మీరు ఎవరిని కూడా అంత ఈజీగా నమ్మలేరు అనే ఒక పొజిషన్‌లోకి వచ్చేసారు. అండ్ ఇక్కడ ఏంటంటే మీ లైఫ్‌లో మీరు ఇంత హర్ట్ అయినా, ఇంత బాధపడినా కూడా మీ లైఫ్‌లో మీరు గివ్ అప్ ఇవ్వట్లేదు. మీ లైఫ్‌లో మీరు ధైర్యంగా ముంగటికి వెళ్తున్నారు. ఇక్కడ చాలామంది ఎవరైతే మీరు ఏదైనా కొత్తగా నేర్చుకున్నారు, లేదంటే ఏదైనా వర్క్ మీద మీరు కష్టపడుతున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారంటే డెఫినెట్‌గా దాంట్లో మీకు గ్రోత్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మీరు అవేకెనింగ్ అవుతుంది. ఇక్కడ మీరు అవేకెనింగ్ ప్రాసెస్‌లో ఉన్నారు. ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ అనేది మీలో అవేకెనింగ్ అనేది రిప్రజెంట్ అవుతుంది. అంటే మీరు ఈ సిచ్యువేషన్ని ఒక కొత్త కోణంలో చూడడానికి ట్రై చేస్తున్నారు. అంటే మీ పర్సన్ వల్ల మీరు బాధపడ్డారు, హర్ట్ అయ్యారు, చీట్‌కి గురయ్యారు. మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ ఇష్యూస్ వచ్చి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్యలో మూడో వ్యక్తి వచ్చి ఉండొచ్చు. దానివల్ల మీ మీ మధ్యలో చాలా చాలా సపరేషన్ అనేది జరిగింది. చాలా డిస్టర్బెన్సెస్ జరిగినాయి. చాలా విషయాలు అనేది డిస్టర్బ్ అయ్యాయి మీ ఇద్దరి మధ్యలో. థర్డ్ పర్సన్ రావడం వల్ల, లేదంటే థర్డ్ పర్సన్ అన్నీ ఎక్కించి చెప్పడం వల్ల, థర్డ్ పార్టీ మీ పర్సన్ మైండ్‌ని ఖరాబ్ చేయడం వల్ల ఇదంతా ఇష్యూస్ అయ్యాయి. ఇక్కడ ఏంటంటే మీలో అవేకనింగ్ అవుతుంది. అంటే మీరు తెలుసుకుంటున్నారు మీ కనెక్షన్‌లో మీరు ఎలా హీల్ అవ్వాలి, మీరు ఎలా ముంగటికి వెళ్ళాలి, మీరు ఎలా యాక్షన్ తీసుకోవాలి అనేది ఒక్కొక్కటి మీలో క్లారిటీ అనేది వస్తున్నట్టుగా కనిపిస్తుంది. మీ ఎనర్జీ డెఫినెట్‌గా చాలా బాధ అనేది మీరు ఫేస్ చేస్తారు. బట్ ఇప్పుడు మీరు డెఫినెట్‌లీ అవేకన్ అవుతున్నారు. అంటే మీలో అవేకనింగ్ జరుగుతుంది. ఓకే. సో చూద్దాం మీ పర్సన్ ఫీలింగ్స్‌లో ఎలాంటి మార్పులు వచ్చాయి మీ మీద అనేది చూద్దాం. మీ పర్సన్ గురించి ఆలోచించండి. తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. లేదంటే తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్. సో ఇప్పటివరకు ఎవరైతే లైక్ చేయలేదో ప్లీజ్ లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి. I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో చూద్దామండి. అంటే ఫస్ట్ లైన్‌లో ఏంటంటే మీ పర్సన్ ఫీలింగ్స్‌లో మీ మీద, అంటే మీ మీద ఉన్న ఫీలింగ్స్‌లో ఎలాంటి చేంజెస్ వచ్చాయనేది ఫస్ట్ తీద్దాం. మీ పర్సన్ ఫీలింగ్స్‌లో ఎలాంటి చేంజెస్ వచ్చాయి మీ మీద? Three of cups, three of వాండ్స్‌ని clarify చేద్దాం. Judgement and seven of cups, knight of swords, page of wands, queen of cups, ace of cups, six of pentacles. Okay. ఇంకొక కార్డ్ తీద్దాం. స్ట్రెంగ్త్. సో ఇప్పుడు మీ ఫీలింగ్స్‌లో ఎలాంటి చేంజెస్ వచ్చాయనేది చూద్దాం మీ పర్సన్ మీద. ఓకే. మీ పర్సన్ మీద ఉన్న మీ ఫీలింగ్స్‌లో ఎలాంటి చేంజెస్ వచ్చాయి అనేది చూద్దాం. Six of wands, sun, four of swords, chariot, emperor, devil, okay, star, lovers. Okay. Bottom of the deck వచ్చేసి king of pentacles. Okay. So first me person ఫీలింగ్స్‌లో ఎలాంటి చేంజెస్ అనేవి మీ మీద వచ్చాయనేది, అంటే మీ మీద ఉన్న ఫీలింగ్స్‌లో ఎలాంటి చేంజెస్, కన్ఫ్యూజ్ అవ్వకండి. తనకి మీ మీద ఉన్న ఫీలింగ్స్‌లో చేంజెస్ అనమాట. ఓకే. ఫస్ట్ వచ్చేసి సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అండి. యాక్చువల్లీ ఏంటంటే ఈ రిలేషన్‌షిప్‌లో మీ పర్సన్ ఈక్వల్ గివ్ అండ్ టేక్‌గా ఎప్పుడు ఉండలేదు. అంటే మేబీ మీరు ఫైనాన్షియలీ తనకి హెల్ప్ చేశారు. ఫైనాన్షియలీ చాలా డబ్బులు పెట్టుండొచ్చు. అండ్ ప్రతిసారి ఈ పర్సన్‌కి ఎప్పుడైతే హెల్ప్ అనేది అవసరమో అప్పుడు మీరు ప్రతిసారి ఈ పర్సన్‌కి తోడున్నారు. ప్రతిసారి నేనున్నాను అనేసి ఆ పర్సన్‌కి మీ తోడు ఎప్పుడైనా మీరు ఉన్నారు. అంటే నేను లేను, లేదంటే నాకు అవసరం లేదు, నువ్వు ఎలాంటి కష్టాల్లో ఉన్నా, లేదంటే నా హెల్ప్ నీకెప్పుడు ఉండదు. అలా మీరెప్పుడు ప్రవర్తించలేదు ఈ పర్సన్ విషయంలో. మీరెప్పుడు కూడా హెల్ప్‌ఫుల్‌గా ఉన్నారు. మేబీ మీ పర్సన్ మీ పట్ల చాలా సెల్ఫిష్‌గా ఉండొచ్చు. అండ్ లేదంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఫీల్ అవ్వలేదు. అంటే మీరు ఎంత ఇచ్చారో మీకు అనిపించలేదు ఆ పర్సన్ కూడా మీ పట్ల కూడా అంతే ఇచ్చారు అన్నట్టుగా. అంటే ఫైనాన్షియల్‌గా ఇవ్వాలని మీరెప్పుడు కోరుకోలేదు. బట్ ఎమోషనల్లీ మీరు ఎక్స్‌పెక్ట్ చేశారు. ఇక్కడ చాలామంది ఏంటంటే మీరు డబ్బు ఎక్స్‌పెక్ట్ చేయలేదు మీ పర్సన్‌కి మీరు ఆల్రెడీ డబ్బిచ్చినా కూడా. బట్ మీరు ప్రేమ, ఒక కేరింగ్ అంటారు కదా! అంటే నా లైఫ్‌లో కూడా ఒక పర్సన్ ఉన్నారు. నన్ను కేరింగ్‌గా చూసుకోవాలి, నాకు టైమ్ ఇవ్వాలి. అంటే నేనంటే స్పెషల్ అనే ఒక ఫీలింగ్ ఆ పర్సన్ నాకిస్తే చాలు అనేసి మీరు అనుకున్నారు. సో, ఎక్కువ మీరు ఎక్స్‌పెక్ట్ చేయలేనట్టుగా కనిపిస్తుంది. సో, ఇప్పుడేంటంటే మీ పర్సన్ డెఫినెట్‌లీ ఇక్కడ చాలా ఆప్షన్స్ అనేవి ట్రై చేశారు. ఇక్కడ 3 ఆఫ్ వాండ్స్ ఉంది. జడ్జ్‌మెంట్ అనేది, 7 ఆఫ్ కప్స్ కూడా ఉంది. అంటే మీ పర్సన్ మీ ఎమోషన్స్‌ని గ్రాంటెడ్‌గా తీసుకొని ముంగటికి వెళ్లారు. బట్ వాళ్ళు ఏదైతే ఆప్షన్స్ చూసారో అక్కడ వాళ్ళు ఒకటి రియలైజ్ అయ్యారు. మీ పర్సన్‌లో వచ్చిన మార్పు ఏంటంటే, వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, మీ విషయంలో వాళ్ళు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు. కానీ ఏ ఆప్షన్స్ కోసమైతే ఆ పర్సన్ వెళ్ళారో ఆ ఆప్షన్స్‌లో ఇక్కడ చూసారా queen of cups. Queen of cups అంటే ఎమోషన్స్, కేరింగ్, ఒక లవ్. అంటే మీలో ఏంటంటే ఒక పిచ్చి ప్రేమ ఉంటది మీ పర్సన్ మీద. అంటే మీ పర్సన్ వల్ల మీరు ఎంత హర్ట్ అయినా, అంటే మీకు తెలిసినా గూడా లైక్ ఈ పర్సన్ నాకు కరెక్ట్‌గా నాకు అటెన్షన్ ఇవ్వట్లేదు. నాకు అటెన్షన్ అని కాదు కానీ ఎమోషన్స్ ఇవ్వట్లేదు. నేను ఎంత ప్రేమనిచ్చినా కానీ ఆ పర్సన్ నన్ను పట్టించుకోవట్లేదని మీకు తెలిసినా కూడా మీరెప్పుడు కూడా ఆ పర్సన్ మీద గివ్ అప్ చేయలేదు. అంటే పర్సన్‌కైతే ఒకటి అర్థమైందండి. వాళ్ళ లైఫ్‌లో ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఈవెన్ దో మీ పర్సన్ వేరే ఆప్షన్స్ చూసినా, మిమ్మల్ని చీట్ చేసినా, వేరే ఆప్షన్స్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళకి మాత్రం ఒకటి అర్థమైంది గట్టిగా ఏంటంటే, మీ మీ మిమ్మల్ని వాళ్ళు ఎప్పుడూ రిప్లేస్ చేయలేరు. అంటే వాళ్ళు ఎన్ని ఆప్షన్స్ వెతికినా కూడా మీలాగా పిచ్చిగా ప్రేమించే వాళ్ళు, లేదంటే కేర్ చూపించే వాళ్ళకి వాళ్ళు దొరకరని వాళ్ళకి అర్థమైంది. పాస్ట్‌లో రీసెంట్ పాస్ట్ కూడా ఈ పర్సన్ మీకు ఏమి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు. మిమ్మల్ని హర్ట్ చేశారు. అండ్ ఇప్పుడు ఎందుకంటే ఈ పర్సన్ లైఫ్‌లో అన్ని ఆప్షన్స్ ఉన్నా గానీ, మీతో నో కాంటాక్ట్ సిట్యుయేషన్ ఉన్నా, లేదంటే మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయినా మళ్ళీ ఎందుకు తిరిగొచ్చారంటే because me emotions అనేవి వాళ్ళకి అర్థమైంది. వాళ్ళు వెతికినా కూడా అట్లాంటి ఎమోషన్స్ లేదంటే ఇలా పిచ్చిగా ప్రేమించే వాళ్ళు ఈ రోజులో దొరకడం కష్టమండి. చెప్పాలంటే ఫ్యాక్ట్. మన కోసం మనకి టైం ఇచ్చేవాళ్ళు, వాళ్ళ గురించి ఆలోచించకుండా మన కోసం ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ దొరుకుతారు. ఈ రోజులలో అలా దొరికారంటే మనం చాలా లక్కీయెస్ట్ పర్సన్ అనమాట ఈ రోజులలో. సో, ఆ పర్సన్‌కి అంత లక్ వచ్చింది కానీ, ఆ పర్సన్ ఏంటంటే తల పొగరు, లేదంటే ఆ పర్సన్ ఈగో యాటిట్యూడ్ అయ్యుండొచ్చు. మీ వాల్యూ అనేది వాళ్ళు తెలుసుకోలేదు. బట్ మీకు చాలా వాల్యూ ఉంది ఆ పర్సన్. అంటే ఇప్పుడు వాళ్ళకి ఎప్పుడు తెలిసిందంటే వాళ్ళ లైఫ్‌లో ఆప్షన్స్ అనేవి వాళ్ళు చూసినప్పుడు, అప్పుడు మీలాగా పిచ్చిగా ప్రేమించి అంటే ఫస్ట్ వాళ్ళకి మీ మీ ప్రేమ పిచ్చిగానే అనిపించింది. మీ ప్రేమ గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. మీ ప్రేమ అలుసుగా తీసుకున్నారు. బట్ ఆప్షన్ ఇప్పుడు మీ పర్సన్ బయటికెళ్తే తెలిసిందేంటంటే వేరే ఆప్షన్స్ కంటే మీరు చాలా బెటర్. వేరే ఆప్షన్స్‌కి మీకు అసలు పోలిక లేదు. అండ్ వాళ్ళకి డెఫినెట్‌గా వేరే ఆప్షన్స్ ఉన్నా కానీ మీలాగా ఎమోషనల్ పర్సన్ అయితే వాళ్ళు డెఫినెట్‌గా వెతకలేరని వాళ్ళకైతే అర్థమైంది వాళ్ళ ఫీలింగ్స్‌లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి త్రీ ఆఫ్ కప్స్. వాళ్ళేంటంటే మీతో టైమ్ స్పెండ్ చేయడానికి, మీతో మాట్లాడడానికి ఎక్కువ ఇష్టపడుతున్నట్టుగా కనిపిస్తుంది ముందు ముందు. అంటే మీతో టైమ్ స్పెండ్ చేయడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే అక్కడ బెడిసి కొట్టింది కదా! ఎన్ని ఆప్షన్స్ చూసినా కానీ మీలాగా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. అంటే మీ పర్సన్‌కి ఏంటంటే మీ నుంచి అటెన్షన్ తీసుకోవడం అలవాటైపోయింది. ఫస్ట్ నుంచి కూడా మీరు ఇచ్చే లవ్, కేరింగ్ అన్నీ బాగా అనిపించాయి ఆ పర్సన్‌కి. అవన్నీ మీ పర్సన్ ఎంజాయ్ కూడా చేశారు అటెన్షన్ అనేది. బట్ దానికి తిరిగి వాల్యూ ఇవ్వడం మీ పర్సన్ మర్చిపోయారు. కానీ ఇక్కడ చూస్తున్నట్టయితే త్రీ ఆఫ్ కప్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్ డెఫినెట్‌గా మీతో టైమ్ స్పెండ్ చేయడానికి, మీతో మాట్లాడడానికి, మీతో కూర్చోవడానికి, మీతో ముందు ముందు హ్యాపీగా ఉండడానికి పర్సన్ డెఫినెట్‌గా ట్రై చేస్తారు. అండ్ మీతో టైమ్ స్పెండ్ చేయడం అనేది ఆ పర్సన్ డెఫినెట్‌గా ఒకవేళ మీ పర్సనే వెళ్ళిపోయారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, మీ ప్రేమను పట్టించుకోలేదంటే మళ్ళీ వాళ్ళు మీతో రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమందికి నాకు 1 to 45 డేస్‌లో, కొంతమందికి 3 మంత్స్‌లో అండ్ కొంతమందికి 6 వీక్స్‌లో లేదంటే 6 మంత్స్‌లో యూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఈ పర్సన్ మోస్ట్‌లీ మీతో టైమ్ స్పెండ్ చేయాలని చూస్తారు. లేదంటే మిమ్మల్ని ఎక్కువ తెలుసుకోవడానికి ట్రై చేస్తారు. లేదంటే మీ మనసులో ఏముంది అంటే ఇంట్రెస్ట్ చూపించే ఛాన్సెస్ ఉంటాయి డెఫినెట్‌గా. ఇక్కడ నైట్ ఆఫ్ సోర్డ్స్ అంటే ముందు ముందు ఇప్పుడు చాలామందికి ప్రతిసారి మీరే యాక్షన్స్ తీసుకోవాల్సొస్తుంది. మీరే వెళ్ళి మాట్లాడాల్సొస్తుంది. మీరే వెళ్ళి బ్రతిలాడాల్సొస్తుంది కనెక్షన్‌లో అంటే ఈ పర్సన్ ఇక మీద నుంచి పర్సన్ ఎక్కువొచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సీ అండి, ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు. మా మా లైఫ్‌లో మా పర్సన్ రావట్లేదండి. మేము చాలా ఏడుస్తున్నాం. మేము చాలా బాధగా ఉన్నాం. లేదంటే మేము చాలా డిప్రెషన్‌కి ఫీల్ అవుతున్నాం. మా పర్సన్ మా లైఫ్‌లోకి రావట్లేదంటే, సీ అండి, ఎందుకు రావట్లేదు అంటే because me energy మీరు చేంజ్ చేసుకోవట్లేదు. అంటే మీరు ఎక్కడో అక్కడ గట్టిగా ఉంటున్నారు. నా పర్సన్ రారు. నా పర్సన్ చేంజ్ అవ్వరు. నా పర్సన్ మాట్లాడరు అనే నెగెటివ్ మైండ్‌సెట్‌ని తీసేయండి. ఆ నెగెటివ్ మైండ్‌సెట్ అనేది అస్సలు మంచిది కాదు. అండ్ ఆ నెగెటివ్ మైండ్‌సెట్ అనేది తీసేయండి. సీ అండి, ఇలా ఆలోచించండి. మేబీ నా పర్సన్ వస్తారేమో, యాక్షన్ తీసుకోండి. అంటే పాజిటివ్ మైండ్‌గా ఎక్కువ ఆలోచించడానికి ట్రై చేయండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి పేజ్ ఆఫ్ వాండ్స్. అండ్ ఎప్పుడు కూడా మీ పర్సన్ ఎక్స్‌ట్రా ఎఫర్ట్స్ పెట్టలేదు కనెక్షన్‌లో. అంటే మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయలేదు. అంటే ముందు ముందు ఏంటంటే పర్సన్ ఫీలింగ్స్‌లో చేంజెస్ ఏం కనిపిస్తుంది అంటే వాళ్ళు ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు. అంటే మీతో ఫ్లర్ట్ చేయడానికి ట్రై చేస్తారు. మీతో మంచిగా మాట్లాడతారు. సో that ఏంటంటే మీరు నమ్మడానికి ఆ పర్సన్‌ని. అంటే ఏంటంటే వాళ్ళు ఏదైతే మిమ్మల్ని బాధ పెట్టారో సో మళ్ళీ మీ అటెన్షన్ పొందడానికి అంటే మీ పర్సన్ వచ్చి మీకు డైరెక్ట్ చెప్పరు. లైక్ నేను చాలా ఆప్షన్స్ వెతికాను. బట్ నీలాగా నాకెవరు దొరకలేదు అన్నట్టుగా మీ పర్సన్ డైరెక్ట్ చెప్పరు. బట్ ఏంటంటే ఆ పర్సన్ యాక్షన్ తీసుకోవడంలో, ఆ పర్సన్ మీ దగ్గరికి రావడంలో, మాట్లాడడంలోనే మీరు అర్థం చేసుకోండి. ఆ పర్సన్‌కి వేరే ఆప్షన్స్ వర్కౌట్ అవ్వట్లేదు. సో వాళ్ళకేంటంటే మీ ఎమోషన్స్ అనేవి ఇప్పుడు చూడండి, మీరు కేరింగ్ చూపిచ్చారు. అదే కేరింగ్ వాళ్ళెళ్ళి వేరే దగ్గర ఆప్షన్స్ చూస్తే వాళ్ళ నుంచి ఎక్స్‌పెక్ట్ చేస్తే అదొస్తదా? రాదు. సో వాళ్ళెందుకు మీ పర్సన్‌ని కేర్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి అంత ఏం అవసరం లేదు మీ పర్సన్‌తో. వాళ్ళు ఎంత కేరింగ్ ఏం చూపించరు. మీలాగా వేరే ఆప్షన్స్ ఏం చూపించరు. అదే మీ పర్సన్ ఎక్స్‌పెక్ట్ చేస్తారు వేరే నుంచి. ఇప్పుడు మీ నుంచి అటెన్షన్ అలవాటయిపోయింది ఆ పర్సన్‌కి. సో, వేరే వాళ్ళ నుంచి కూడా అదే ఎక్స్‌పెక్ట్ చేస్తారు. బట్ అది రాదు మీ పర్సన్‌కి డెఫినెట్‌లీ. సో, ఎందుకంటే వాళ్ళు రైట్ పర్సన్స్ దగ్గర ఎక్స్‌పెక్ట్ చేయట్లేదు. ఇప్పుడు వెళ్ళి టైమ్ పాస్ చేసే వాళ్ళ దగ్గరికెళ్ళి నాకు ప్రేమనివ్వు అంటే వాళ్ళు ఇస్తారా? లేదంటే నాకు అటెన్షన్ అటెన్షన్ ఇవ్వంటే వాళ్ళు ఇస్తారా? సో, అది మీ పర్సన్‌కి దొరికే పని కాదు. సో, ఇంకా మీ పర్సన్‌కి వేరే దారి ఉండదు డెఫినెట్‌గా. ఎమోషన్స్ మీ దగ్గరే దొరుకుతాయి. అది మీ పర్సన్ అగ్రీ చేయరు. బట్ అది వాళ్ళకి రియాలిటీ తెలుసు. తెలుస్తది కూడా వాళ్ళకి. నాకు తెలుసు ఆల్రెడీ మీ పర్సన్‌కి రియలైజ్ అయ్యింది. ఇక్కడేంటంటే ఏస్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీతో ఒక న్యూ బిగినింగ్, మీతో ఎమోషనల్ అంటే మీ పర్సన్‌కి ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ ఏదైతే ఉంటుందో, ఎమోషనల్‌గా వాళ్ళు ఎక్కడైతే హ్యాపీగా ఫీల్ అవుతారో అది మీ దగ్గరే. అండ్ ఇంకొకటి ఏంటంటే మీతో ఎప్పుడైతే వాళ్ళు కలిసి కూర్చుంటారో, మాట్లాడతారో వాళ్ళకి ఎలా అనిపిస్తదంటే ఒక మంచి ఫ్రెండ్ లాగా అనిపిస్తది. అంటే మీతో అన్నీ షేర్ చేసుకోవచ్చు, మీతో అన్నీ మనసు విప్పి మాట్లాడొచ్చు అనే ఒక ఫీలింగ్ ఆ పర్సన్ మీతోనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్ట్రెంగ్త్ అనే కార్డ్ ఉంది. అంటే మీ పర్సన్ ఏంటంటే ముందు ముందు వాళ్ళ వీక్‌నెస్‌ని చూపించరు. అంటే వాళ్ళు మీకోసమే వస్తున్నారు. మీరు తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్స్ అనేది సెట్ అవ్వట్లేదు అనేది వాళ్ళు చూపించరు. బట్ డెఫినెట్‌లీ మీరు అర్థం చేసుకోండి. వాళ్ళొస్తున్నారు, మాట్లాడుతున్నారు, ఇంప్రెస్ చేయడానికి చూస్తున్నారంటే మీరు అక్కడ అర్థం చేసుకోండి. డెఫినెట్‌లీ వాళ్ళకి వేరే ఆప్షన్స్ వర్కౌట్ అవ్వట్లేదు. మీకు అక్కడే మీరు అర్థం చేసేసుకోండి. మీ పర్సన్ ఓపెన్ అయ్యి చెప్పరు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీ ఫీలింగ్స్‌లో ఎలాంటి చేంజెస్ రావచ్చు అంటే ఇక్కడ సిక్స్ ఆఫ్ వాండ్స్ ఉంది. అంటే ముందు ముందు మీ ఫీలింగ్స్‌లో ఏంటంటే మీరు ఎక్కువ మీ సక్సెస్ మీద ఫోకస్ చేస్తారు. మీ గోల్స్ మీద ఫోకస్ చేస్తారు ఫర్దర్‌గా. అండ్ చాలా మంది నుంచి మీకు అప్రిసియేషన్ కూడా లభిస్తుంది. చాలా మంది మిమ్మల్ని పొగిడే ఛాన్సెస్ ఉంటాయి. మీరు ఒకవేళ జాబ్ ఆర్ బిజినెస్ చేస్తున్నట్టయితే అక్కడ బిజినెస్ చేస్తున్నారు, జాబ్ చేస్తున్నారంటే మీకు అప్రిసియేషన్ వస్తది. వేరే వాళ్ళు మీ వర్క్‌ని పొగుడుతారు. లేదంటే మీ వర్క్ చేసే విధానం వేరే వాళ్ళకి చాలా ఇన్‌స్పైరింగ్‌గా అనిపిస్తది. అండ్ మీరొక అంటే సక్సెస్ వైపు మీరు అడుగులేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఇంతకుముందు మీరు సక్సెస్ గురించి ఆలోచించేవాళ్ళు కాదు. అంటే మీరు అంతా స్టక్ అనేది మీ పర్సన్ విషయంలోనే ఉండేవారు. మీరు అక్కడే ఇరుక్కున్నారు. బట్ ముంగటికనేది మీరు వెళ్ళలేదు. మీ లైఫ్‌లో సక్సెస్ వైపు మీరు వెళ్ళలేదు. సో, మీరు ముందు ముందు వెళ్తున్నట్టు కనిపిస్తుంది. అండ్ డెఫినెట్‌లీ ముందు ముందు మీలో ఇన్నర్ చైల్డ్ అనేది అవేకెన్ అవుతుంది. అంటే మీ హ్యాపీనెస్ కూడా మీరు ఆలోచించుతారు. అండ్ మీలో చాలా పాజిటివిటీ వస్తది. మీరు చాలా హ్యాపీగా ఉండడం స్టార్ట్ చేస్తారు. మీరు చాలా ఫన్‌గా ఉంటారు. అంటే మీలో ఏదైతే చిన్న చిన్న ఆనందాలనేవి మీరు కోల్పోయారో మీ లైఫ్‌లో అవి మీలో డెఫినెట్‌గా మళ్ళీ రీబర్త్ అనేది అవుతుంది. మళ్ళీ మీ లైఫ్‌లో సక్సెస్ అనేది మీరు చూడబోతున్నారు. ఏదైతే సక్సెస్ మీరు ఆగిపోయిందో మీ పర్సన్ విషయంలో మీరు బాధపడి, ఏడ్చి ఆ సక్సెస్‌ని మీరు మళ్ళీ దాని వైపు వెళ్తూ మీరు హ్యాపీగా ఉండడానికి అండ్ ఆ సక్సెస్‌ని మీరు అచీవ్ చేయడానికి ట్రై చేస్తారు డెఫినెట్‌లీ. అండ్ ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్డ్స్. అంటే ఇక్కడ ఏంటంటే అప్పుడప్పుడు మీ పర్సన్ గురించి మీరు ఓవర్ థింక్ చేస్తారు. లేదంటే ఆలోచిస్తారు. కానీ మీరు సడెన్‌గా డెసిషన్స్ తీసుకొని మీ పర్సన్ ముంగటైతే మీరు వీక్ అనేది అయితే మీరు రిప్రజెంట్ చేయరు. సో, డెఫినెట్‌గా మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తారు. కానీ మీరు వేసే అడుగు చాలా తెలివిగా ఉంటుంది.
గమనించండి, మీరు వేసే అడుగు చాలా తెలివిగా ఉంటుంది. అంటే ఇంతకుముందు ఏంటంటే మీరు ఎమోషన్స్ ఫీల్ అయ్యారనుకోండి, టక్కున మీ పర్సన్ దగ్గరికి వెళ్ళి. అండ్ ఇంకొకటి మెయిన్ విషయం నేను మీకు చెప్పాలి. ఇక్కడ చూడండి, మీ ఎనర్జీస్‌లో అంటే మీ సారీ, మీ ఎనర్జీస్ కాదు, మీ ఫీలింగ్స్‌లో ప్రాక్టికల్ ఎనర్జీ వస్తుంది చూసారా? మీరు చాలా తెలివిగా స్టెప్ ఏస్తారు. మీ పర్సన్‌కి మీ అంటే మీరు మానిప్యులేట్ చేస్తారు. అంటే మానిప్యులేట్ అంటే రాంగ్ వేగా కాదండి. అంటే ఈ పర్సన్‌ని మీరు అట్రాక్ట్ చేయడానికి ట్రై చేస్తారు. మీరు ఎంత హ్యాపీగా ఉండి ఆ పర్సన్‌ని మీ వైపు లాగుతారు ఆ పర్సన్‌ని. అంటే ఆ పర్సన్ మీ గురించి ఎక్కువ ఆలోచించేలాగా మీరు చేస్తారు. అండ్ మీలో చూడండి ప్రాక్టికల్ ఎనర్జీ ఎక్కువవుతుంది ఇక్కడ. ఎంపరర్ కూడా, చారియట్ కూడా మీరు చాలా తెలివిగా ముంగటి అడుగు వేస్తున్నారు. కానీ మీ పర్సన్ ఏంటంటే కొంచెం ఎమోషనల్‌గా ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లేదంటే వేరే ఆప్షన్స్ ట్రై చేస్తారు. ట్రై చేయనివ్వండి. ట్రై చేయనివ్వండి, వెళ్ళనివ్వండి. బట్ మీరు ఒకటి కాన్ఫిడెంట్‌గా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఏంటంటే ఇదైతే నేను కాన్ఫిడెంట్‌గా చెప్తున్నాను. ఖచ్చితంగా చెప్తున్నాను. వాళ్ళకి మీలాగే ఎమోషనల్ పర్సన్ దొరకరు. సో, వెళ్తే వెళ్ళనివ్వండి, ఆప్షన్స్ చూసుకోనివ్వండి. సో, మీరు ఏం దాని గురించి బాధపడొద్దు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డెవిల్. అంటే మీరు ఎక్కువ డెఫినెట్‌లీ కొంచెం మీరు డిస్టర్బ్ అవుతారు మీ పర్సన్ ఆలోచనలతోని. కానీ మీరు అస్సలు బయటపడరు. మీరు అస్సలు చూపించరు. నేను నీ గురించి ఆలోచిస్తున్నాను, నీ గురించి డిస్టర్బ్ అవుతున్నాను మీరు అస్సలు బయట పెట్టరు. అండ్ మీ పర్సన్‌కి ఎలా కనిపిస్తారంటే మీరు సక్సెస్‌ఫుల్ పర్సన్ లాగే కనిపిస్తారు. మీ లైఫ్‌లో మీరు ముంగటికి వెళ్తున్నారు. మీ లైఫ్‌లో మీరు ఫోకస్డ్‌గా ఉన్నారు. మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా ఉన్నారు అన్నట్టుగానే మీరు చాలా ధైర్యంగా పర్సన్‌కి మీరు చూపిస్తారు అని చాలా మంచి విషయం అండి అది. ముందు ముందు ఏంటంటే మీ పర్సన్‌ని మీరు చాలా చాలా అట్రాక్ట్ చేస్తారు. ఎందుకంటే ఎలా అట్రాక్ట్ చేస్తారంటే మీరు హీల్ అవ్వడం వల్ల వాళ్ళని బాగా అట్రాక్ట్ చేస్తారు. అండ్ మీరు యూనివర్స్‌కి ఎక్కువ కనెక్ట్ అవుతున్నారు. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు. ఇక్కడ చూడండి. మీరు యూనివర్స్ వైపు చూస్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు. ఈ కార్డ్‌లో గమనించండి. ఇక్కడ మీ పర్సన్ చూపు ఎటుంది? మీ సైడ్ ఉంది. మీ చూపు ఎక్కడుంది? యూనివర్స్ మీద ఉంది. అంటే మీరు ఎక్కువ హీలింగ్ మీద ఫోకస్ చేస్తారు. మీరు హ్యాపీగా ఉండడానికి ఫోకస్ చేస్తారు. అంటే మీలో ఎలాంటి ప్రాక్టికల్ చేంజెస్ వస్తాయి అంటే మీరు ఎమోషనల్ పర్సనే. బట్ మీరు ఎమోషన్స్ ఉండవు, మీలో ఫీలింగ్స్ ఉండవు అని కాదు. బట్ మీరు చాలా తెలివిగా అడుగులేస్తారు. ఇప్పుడు మనం ఏడ్చుకుంటూ ఎమోషనల్‌గా మూవ్ అవుతే అక్కడ మనమే హర్ట్ అవుతాం. బట్ తెలివిగా ఆ సిట్యుయేషన్ ఎలా హ్యాండిల్ చేయాలి, మీ పర్సన్ ఎలా హ్యాండిల్ చేయాలనేది మీరు నేర్చుకుంటారు. నాకు మీ పర్సన్ ఫీలింగ్‌లో చేంజెస్ కంటే మీ ఫీలింగ్స్‌లో చేంజెస్ చూస్తే చాలా నాకు పాజిటివ్‌గా అనిపిస్తుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ పర్సన్ ఫీలింగ్స్‌లో కూడా మీ పర్సన్‌కి ఏంటంటే ఒక రియలైజేషన్ అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ పర్సన్‌కి దెబ్బ పడతది. వేరే ఆప్షన్స్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళనివ్వండి. సో, ఏంటంటే ఆ పర్సన్‌కి అర్థమవుతది. ఆప్షన్స్ వేరే ఆప్షన్స్ ఎలాగా, మీరు ఎలాగా అనేసి. ఓకే. సో, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కామెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. సో, చూద్దాం మీకు గైడెన్స్ ఏమొస్తుందో. ఓకే.
ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలి, కరెంట్ ఫీలింగ్స్ కానివ్వండి, ఫర్దర్‌గా ఎలా ఉంటుంది, మీరు మూవ్ ఆన్ అవ్వాలా, వెయిట్ చేయాలా? సో, ఎలాంటి డౌట్స్‌కైనా మీరు పర్సనల్ రీడింగ్ అనేది బుక్ చేసుకోవచ్చు. నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. ఆ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. సో, మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి అండ్ క్లెయిమ్ చేసుకోండి. సో that ఏంటంటే వీడియో మీది అన్నట్టుగా మీరు అంగీకరించినట్టు క్లెయిమ్ చేసుకోవడం అనేది బ్యూటిఫుల్ ఎనర్జీ అండి. సో, క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకోసం గైడెన్స్ చూద్దాం. Two of wands and ace of pentacles. Universe మీకు ఏం చెప్తుందంటే మీ హార్ట్ చక్ర మీద ఎక్కువ వర్క్ చేయండి. అంటే హార్ట్ చక్రాన్ని హీల్ చేసుకోండి. హార్ట్ చక్ర మంత్ర అనేది వినండి. లేదంటే హార్ట్ చక్ర మ్యూజిక్ అనేది యూట్యూబ్‌లో అవైలబుల్‌గా ఉంటుంది. హార్ట్ చక్ర మ్యూజిక్, హీలింగ్ మ్యూజిక్ అనేది టైప్ చేయండి. అప్పుడు మీకు హార్ట్ చక్ర రిలేటెడ్ మెడిటేషన్ అది మ్యూజిక్ అనేది ఉంటుంది. అది పడుకునే ముందు వినడానికి ట్రై చేయండి. ఫ్రీ టైమ్ ఉన్నప్పుడు వినడానికి ట్రై చేయండి. లేదంటే ప్లాంట్స్ మధ్యలో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. లేదంటే గ్రీనరీలో లేదంటే గార్డెన్‌లో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. మీకోసం మీరు కొంచెం టైం తీసుకోండి హీల్ అవ్వడానికి. సీ అంటే హీల్ అవ్వడం అనేది హార్ట్ చక్ర మంత్ర వింటే చాలా బెనిఫిట్‌గా ఉంటుంది. లేదంటే మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేయండి. లేదంటే కొంచెం హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. లేదంటే ఏదైనా ప్లేస్‌కి వెళ్తే మీకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఏ విధంగా మీకు చాలా ప్రశాంతంగా ఉంటుందో, ఏ విధంగా మీ మనసుకి చాలా ప్రశాంతత కలుగుతుందో అది చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ ఏంటంటే టూ ఆఫ్ వాండ్స్ అనేది ఏం రిప్రజెంట్ చేస్తుందంటే, ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ ప్రయారిటీస్ మీదనే ఫోకస్ చేయండి. అంటే మీ లైఫ్‌లో ఏ దారిలో వెళ్తే మీకు బెనిఫిట్ ఉంటుందో ఆ దారిని మాత్రం ఎంచుకోండి. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఎంచుకోవట్లేదు. మిమ్మల్ని పక్కన పెట్టారు. వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఫ్యూచర్ గురించి వాళ్ళు ఆలోచించినప్పుడు మీరెందుకు మీ ఫ్యూచర్ గురించి ఆలోచించొద్దు? ఎందుకు మీరు మీ హ్యాపీనెస్ గురించి ఎందుకు ఆలోచించట్లేదు? మీరెందుకు వదిలేసారు? ఆ పర్సన్ బానే హ్యాపీనెస్ గురించి ఆలోచించుకున్నప్పుడు మీరు కూడా ఎందుకు ఎమోషనల్‌గా హర్ట్ అవ్వడం? సో, మీరు కూడా మీ లైఫ్‌లో గ్రో అవ్వండి అండ్ హ్యాపీగా ఉండండి. కొన్ని విషయాల్లో ప్రాక్టికల్‌గా ఉండడానికి ట్రై చేయండి. మీరు ఎంత ఎమోషనల్‌గా ఉన్నా కూడా వాళ్ళకి అర్థం కాదు. సో, వాళ్ళనేంటంటే తెలివిగా డీల్ చేయాలి కానీ ఎమోషనల్‌గా కాదు. ఓకేనా? సో, ఎమోషనల్ పర్సన్స్ ఎప్పుడు వీక్ కారండి. బట్ ఏంటంటే కొన్ని సందర్భాల్లో మనం కొంచెం ప్రాక్టికల్‌గా డీల్ చేయడమే మంచిదవుతుంది. ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్ అనేది మీ లైఫ్‌లో న్యూ బిగినింగ్ చేయండి. మీ ప్రయారిటీస్ అనేవి ఎప్పుడైనా ఇప్పుడు ఒకరు మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే అక్కడ మీరు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఒకరు మిమ్మల్ని పక్కన పెట్టేసారు, మిమ్మల్ని ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదంటే వాళ్ళని పక్కన పెట్టి మీ లైఫ్‌లో వేరే వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వండి అని అర్థం. ఓకే. సారీ అండి. నాకు కోల్డ్ ఉంది. సో, ఇది మీకు నచ్చినట్టయితే ఈ రీడింగ్ డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. I claim this reading. Thank you universe. Thank you angels అనేసి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care. Bye bye. See you. Thank you so much for watching. ఎవరైతే నాకు సపోర్ట్ చేస్తున్నారో, ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సపోర్ట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చినట్టయితే. Thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఓకే.